హైదరాబాద్‌లో 29 రూపాయలకే బియ్యం అమ్ముతున్నారు. ప్రస్తుత మార్కెట్లో బియ్యం ధరలు బాగా పెరిగాయి. దేశమంతటా వరి ఉత్పత్తి బాగా పెరిగినప్పటికీ బియ్యం ధరలు మాత్రం దిగిరావడం లేదు. రోజు రోజుకు పెరుగుతూనే ఉన్నాయి. ఈ క్రమంలో సామాన్యులకు ఊరట కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం భారత్ రైస్ ని తీసుకురావడం జరిగింది. పేద సామాన్య ప్రజలకు తక్కువ ధరకే నాణ్యమైన బియ్యం అందించేందుకు భారత్ బ్రాండ్ పేరిట బియ్యాన్ని తీసుకొచ్చింది. కిలో బియ్యాన్ని 29 రూపాయలకే విక్రయిస్తున్నారు. ఈ బియ్యం విక్రయాలను ఇప్పటికే మొదలెట్టారు. National Agriculture Cooperative Marketing Federation of India Limited, National Cooperative Consumers Federation of India Limited NCCF Kendriya Bhandar retail కేంద్రాలతో పాటు మొబైల్ అవుట్లెట్లలో కూడా ఈ బియ్యాన్ని విక్రయించబోతున్నారు. హైదరాబాద్లో ఈ బియ్యం కేంద్రాలు ఎక్కువ ఎక్కడున్నాయంటే అందరూ వీటి గురించి శోధిస్తున్నారు. కోటిలో కేంద్రీయ భండార్, గన్ పార్క్ సమీపంలో NAAFED, సుల్తాన్ బజార్లో NCCF ఉంది. ఈ కేంద్రాల్లో భారత్ రైస్ ను విక్రయిస్తారు. త్వరలో మొబైల్ అవుట్లెట్స్ కూడా ప్రారంభించబోతున్నారు. అంతేకాదు, ఈ కామర్స్ లో కూడా bharat brand బియ్యాన్ని విక్రయిస్తున్నారు. అమెజాన్, ఫ్లిప్కార్ట్, జియో మార్ట్ వంటి ఈ కామర్స్ సైట్లలో కూడా భారత్ రైస్ ను ఆర్డర్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే అందుబాటులో లేవు. త్వరలో ఈ కామర్స్ లో అమ్మబోతున్నారు. భారత్ rice వచ్చేసి 5 కేజీలు, 10 కేజీల బ్యాగులో లభిస్తాయి. తొలి దశలో రిటైల్ మార్కెట్లో 5 లక్షల టన్నుల బియ్యాన్ని విక్రయిస్తామని చెప్పేసి కేంద్రం చెబుతోంది. ప్రస్తుతం బహిరంగ మార్కెట్లో కిలో సన్న బియ్యం ధర 60 రూపాయల నుంచి 70 రూపాయలు ఉండగా, భారత్ రైస్ ని మాత్రం కేవలం ఈ సన్న బియ్యాన్ని 29 రూపాయలకే విక్రయించడంతో సామాన్యులు ఎగబడుతున్నారు.